అబ్బా అబ్బా, ఏం నేచర్ కదా.
టైం అవుతుంది, ఆకలి అవుతుంది, పదాం పండ్రా.
అవునరా, పదాం పాన్రా.
పాండి, తిందా పండి. బా టయానికి గుర్తు చేస్తారప్ప.
ఆకిలి సంపుదాందిరా నాయన.
ఇది ఏదో గానా రెస్టారెంట్ అంట, తింటే పోదాం పండ్రా.
ఫ్యాన్లోనే సార్ నేను కూర్చుంటా లే.
మేమేమి శనకరాలు తెచ్చుకొని కూర్చోవాలా?
బాబా భలే ఉందిరా రెస్టారెంట్.
ఈరోజు కడుపు నిండా ఫుల్గా వంచాలా.
ఎవరో కస్టమర్లు వచ్చినారే.
అరే ప్రకాష్, మనం ఎటు తింటాము ఈనాడు తెలియలే.
రే మంచి మంచి ఐటమ్స్ తిన్నాం రే.
వీళ్ళు లోపల వినారు, పదాం. బెస్ట్ ఇంప్రెషన్ కొట్టేలా వీళ్ళ దగ్గర మనం కూర్చున్నారు. ఇంకా స్టార్ట్ చేద్దాం. Excuse me sir, order please.
Order దీంట్లో ఉండే ఐటెంలు లేరిఫ్ నువ్వు చూడరా.
ఐటము నాకు దస్సు, నువ్వు చెప్పురా.
దండిగా చెప్తారు కావచ్చు.
ఐటము చందు నువ్వు చెప్పు రే.
నాకు తెలుదురా ప్రకాష్, నువ్వు చెప్పు.
ఏంది ఇల్లు?
మంచి ఐటమ్ ఉందిలే, ఇది చెప్దాం రే.
ఒక ప్లేట్ బిర్యానీ. సరే, ఏమో దండిగా చెప్పేవాళ్ళు మాత్రం మెనూ అంతా తిప్పి తిప్పేసిరి. ఇద్దాం సార్, మిగతా ప్లేట్లు తీసుకొని వస్తాను సార్ పోయి. ఇద్దాం sir. Have a nice day sir. బాగా చించుకోండి రా.
నువ్వు పోరా స్వామి. తినండి ఇంకా.
చందు బిర్యానీ బాగుందిరా.
ఏం బాగుందిరా, ముక్కలే పల్లె.
మనకి యాదోటి కడుపులో పడాలి అంతే.
ఎక్స్క్యూజ్ మీ సార్, ఇంకా ఏమైనా కావాలా?
బ్రో ఇప్పుడే తెచ్చింది, మళ్ళీ చెప్తాను.
ఓకే సార్, నన్నే పిలవండి, బయట ఉంటా. మర్చిపోద్దండి.
వీడేందబ్బా ఇప్పుడు ఇచ్చేట్లు అప్పుడే వచ్చినాడు.
వాంతి ఏం లేదు, తినండి తినండి.
ఇట్లా నాయన పట్టించుకోకూడదు మనము.
ఇంకోసారి అడుగుదాం, ఏమన్నా చెప్తారు. బ్రో ఇంకా ఏమైనా కావాలా?
పోరా, నేను ఇప్పుడే తెచ్చినది, మళ్ళీ చెప్తాం పోరా.
వద్దా, నేను బయట ఉంటా, నన్నే పిలవండి.
ఇంకా ముందు కూడా నోట్లో పెట్టుకునిలే.
ఏంది చెప్పరు నా కొడుకులు?
ఏం నా కొడుకురా వీడు?
వీడు తిన్నిచ్చారు లేడప్పా.
ఉండరా నాయన, నాకు చూస్తే ఆకలి చంపుతుంది.
నువ్వు తినరా చందు, అయిపోదు కానీ.
కానివ్వండి కానివ్వండి. బిర్యానీ అయినా భలే ఉంది. ఏరా ఏరా
అన్నా తిన్నారా? అన్నా తిన్నారా?
నీ బాధ ఏమ్రా?
ఆర్డర్ ఏందనంటే చెప్పండి అన్నా.
నీకు ఇంతకు ఏం కావాలో చెప్పురా.
అది టిప్పిండి అన్నా, టిప్పిండి అన్నా.
ఏంద్రా వీడు ఇట్లున్నాడు?
అబ్బాయి నాకు ఫ్రెండ్స్ దగ్గర మర్యాద ఇస్తాడే. ఇదో పట్టరా.
Thank you sir, have a nice day.
అబ్బాయి నా కొడుకు డబ్బులు ఇస్తే తప్ప పోలే.
అన్నయ్యలు భలే మంచోళ్ళు.
పోరా నాయనా పో.
<laughs> 200 రూపాయలు బొక్క.
ప్లీజ్
సబ్స్క్రైబ్ చేయండి.